సార్.
సార్ అమృత యామినల కేసు తేలకముందే వాడెవడో కానీ మళ్ళీ మనకు పని చెప్పాడు సార్.
ఏంటి?
అవును సార్, ఆ ఇద్దరే కాకుండా మళ్ళీ అదే ఏరియా నుండి ఇంకో అమ్మాయి మిస్సింగ్ కేసు వచ్చింది సార్. ఆ అమ్మాయి పేరు శ్వేత.
ఏమై ఈ విషయం నార్మల్గా చెప్పలేవా నువ్వు నీ ఎక్స్ట్రాలు? క్లైమాక్స్కు పులి స్టాప్ పెడదాం పదండి.
ఓకే సార్, వెళ్దాం పదండి. ఈ అమ్మాయి శ్వేత మీ హాస్టలేనా?
అవును సార్, మా హాస్టలే.
ఓకే, మొన్న ఈ అమ్మాయి ఏ టైం అప్పుడు బయటికి వెళ్ళింది?
నైట్ 11 o'clock వెళ్ళింది సార్.
తనకి బాయ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా?
తను మా ఫ్రెండే కానీ ఎప్పుడూ తన పర్సనల్ విషయాలు మాతో షేర్ చేసుకోలేదు.
ఓకే, ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మాకు కాల్ చేయండి. రేయ్ మన లేపండి రా.
హే లేరా, లే లే లే
పడుకోనివ్వండి రా. సార్ సార్ నేనేం చేశాను సార్?
లే కానిస్టేబుల్స్, మన లేపండి.
సార్ నన్ను తీసుకెళ్తున్నారండి సార్.
అమ్మాయిలను ఏం చేసావురా?
సార్ మీరేం మాట్లాడుతున్నారు నాకేం తెలియదు సార్. నిజం చెప్తున్నా సార్, నాకేం తెలియదు సార్.
నేను డ్యూటీలో జాయిన్ అయ్యి సంవత్సరం అయిందిరా. సంవత్సరంలో ఏనాడు నా మజిల్స్కి పని పడలేదు. ఈ రోజు కూడా పని పడకూడదని కోరుకో.
సార్ నిజం చెప్తున్నా సార్, వాళ్ళ ముగ్గురు నాకు తెలుసు సార్, కానీ వాళ్ళ ముగ్గురు ఏమారో నాకు నిజంగా తెలియదు సార్. నా మాట వినండి సార్.
నీకంతా తెలుసని నాకు తెలుసురా, మర్యాద చెప్పి.
సార్ సార్ నాకేం తెలియదు సార్, చెప్తున్నా కదా సార్, నాకేం తెలియదు సార్.
302.
సార్.
వీడు మాటలతో వినేవాళ్ళ లేడయ్యా. చెప్పరా.
సార్ నిజం చెప్తున్నా సార్, నాకేం తెలియదు సార్.
ఒక అమ్మాయి ఉందంటే దానికి అమ్మ ఉంటుంది, నాన్నుంటాడు, ఫ్యామిలీ ఉంటుంది, ఫీలింగ్స్ ఉంటాయి, ఎమోషన్స్ ఉంటాయి. వీటన్నిటినీ పక్కన పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు వాడేసుకోవటానికి అమ్మాయిలు ఏమన్నా మీ ఇంట్లో పెంచుకునే పెంపుడు కుక్కలు అనుకుంటున్నారో?
సార్ నిజం చెప్తున్నా సార్, నాకేం తెలియదు సార్.
మర్యాదగా నిజం చెప్పు.
సార్ మీరు ఎంత అడిగినా నాకు తెలియదు సార్.
మొన్న మిస్ అయిన మూడో అమ్మాయి ఫోన్ నెంబర్ ట్రేస్ అయింది సార్.
వీడు నిజం కక్కేంత వరకు కొడుతూనే ఉండండి.
నమస్కారం సార్. నా వైఫ్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా సార్?
ఆ పని మీద వచ్చాం. ఏంటిదంతా?
నా వైఫ్ గుర్తొచ్చినప్పుడల్లా కొంచెం బాధగా ఉంటుంది సార్, అందుకే.
కాస్ట్లీ బ్రాండే మెయింటైన్ చేస్తున్నావు, బాగుంటుంది. బిగినింగ్ నార్మల్గానే ఉన్నా క్లైమాక్స్ మంచి కిక్తో ఎండ్ అయింది బ్రదర్. ఏమైంది?
మన అనుమానం నిజమైంది సార్. సిగ్నల్ ఈ రూమ్ నుండే ట్రేస్ అవుతుంది.
అవునా?
సార్ మమ్మల్ని కాపాడండి సార్.
పదా.
సూర్యుడు ఉదయించకముందే లేచి తయారయ్యి 12 గంటలు కష్టపడి నానా ఉద్యోగాలు చేసి, అది కూడా చాలకపోతే మధ్య మధ్యలో ఓటీలు చేసి ఏదడిగితే అది తీసుకొచ్చే మొగుళ్ళు. నా కూతురు డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి అనే ఆశతో వయస్సు మీద పడుతుందన్న సంగతి కూడా మరిచిపోయి కష్టపడి చదివిస్తున్న మీ తండ్రులు వీళ్ళందరూ ఎదవలే మీ దృష్టిలో. ఎవడో రోడ్డు మీద పోయేవాడు రంగురంగుల బట్టలతో సిక్స్ ప్యాక్ బాడీతో అలా కనిపించి నాలుగు సొల్లు మాటలు మాట్లాడితే వాడు ఏదడిగితే అది ఇచ్చేస్తారే. మరో 10 నిమిషాల్లో నా గేమ్ ఎండ్ చేసి నా పెళ్ళాంతో పాటు వీళ్ళిద్దరినీ లేపేసి ఆ రామ్గాడికి నా వైఫ్తో పాటు శ్వేతాయామినులతో కూడా ఎఫ్ఐఆర్ ఉందని ఈ ముగ్గుర్ని కిడ్నాప్ చేశాను. అలా అయితే అందరి అనుమానం రాంపైనే వెళ్తుందని.
వీడు మమ్మల్ని చాలా టార్చర్ పెట్టాడు, వీడిని వదలకండి సార్.
వసే, అసలు నీ వల్లే కదా ఇదంతా జరిగింది. ఫోన్ సైలెంట్లో పెట్టి దాన్ని ఆ బొక్కలో పడేసి నన్ను సెల్లో ఇరికించవు కదే. పదండి సార్, పదండి. అబ్బా, మందు బాగా కిక్కెక్కుతోంది. రారా నాన్న 302. వ్యాన్లో నా సీటు ముందరా వెనకనా?
వచ్చాడు.
బాబాయ్.
ఏట్రా ఇదంతా?
రే బండికి సీరా.
పర్లేదురా, నువ్వు కూర్చొని తీస్తాను.
ప్రియా దగ్గరికి వెళ్ళాలరా, బండికి సివు.
రేయ్ బుద్ధుందా లేదా? ఇన్ని దెబ్బలు పెట్టుకుని హాస్పిటల్కి వెళ్ళాల్సింది పోయి ప్రియ ప్రియ అంటావుట్రా.
రే నాకు సిర్రెక్కించుకో, బైక్ ఇసివు.
ఆవేశపడకు, ఆలోచించరా.
బైక్ ఇవ్వరా
ప్లీజ్. ఏంటి బాబాయ్? రే రాము ప్లీజ్, ఈ టైంలో మంచిది కదరా.
రే
రాము.
ప్రియా ప్రియా
రే రే రే, ఎందుకు అరుస్తున్నా?
ప్రియా ప్రియా ఎక్కడ ఉంది?
మేడం ఎక్కడ ఎందుకు ఉంటారు? వారం రోజుల్లో పెళ్లి పెట్టుకుని వాళ్ళ ఊర్లో ఉన్నారు. వారం రోజుల్లో మేడం పెళ్లి.
పెళ్ళా?
అన్నా రామొచ్చి ఇప్పుడే వెళ్ళిపోతున్నాడు అన్నా.
చెప్పరా. సరే
చూసుకోండి, ఉంటాను.
అలా అన్న నన్ను వదిలేయండి అన్న, ప్రియా దగ్గరికి వెళ్ళాలన్నా ప్లీజ్ అన్న.
ఏంట్రా నన్ను చూస్తే పెద్ద పెద్ద పొట్టుగల ఉచ్చబోసుకుంటారు, పాతికేళ్ళ బచ్చగాడు నువ్వెంతరా?
నీకు తెలిసిన పెద్ద పెద్ద పోటుగాలతో పెట్టుకో, పడుంటారు. కానీ పాతికేళ్ళ బచ్చగలతో పెట్టుకోకు, మడతడిపోద్ది.